ఉభయ తెలుగు రాష్ట్రాల ఆహ్వాన నాటికా పోటీలు మూడవ రోజు కార్యక్రమ సభా కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు చిలకలూరిపేట నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ పత్తిపాటి పుల్లారావు గారికి, పరిచయం చేయడానికి అవకాశం లేనటువంటి, చేయవలసిన అవసరం లేనటువంటి వ్యక్తి, ప్రముఖ టీవీ విశ్లేషకులు ఇడుపులపాటి సాంబశివరావు గారికి, నటులు నిర్మాత బొప్పూడి కళా పరిషత్ అధ్యక్షులు ఆరికట్ల ప్రసాద్ గారికి ఎన్టీఆర్ కళా పరిషత్తున స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటూ ఈనాటి సభా కార్యక్రమానికి రచయిత, కళాభిమాని, వారి ఆధ్వర్యంలో ఎన్నో పరిషత్తులని నిర్వహింపజేస్తున్నటువంటి మహనీయులు శ్రీ కందిమళ్ళ సాంబశివరావు గారిని ఈనాటి కార్యక్రమానికి అధ్యక్ష స్థానాన్ని వహించవలసిందిగా ఎన్టీఆర్ కళా పరిషత్ అనంతవరం నుండి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. కార్యక్రమానికి రంగస్థల నటులు, టీవీ సీరియల్స్ అసోసియేషన్ నిర్మాతల అధ్యక్షులు, బొప్పూడి కళా పరిషత్ ప్రధాన పోషకులు, ఎన్టీఆర్ కళా పరిషత్ అనంతవరానికి భూరి విరాళ ప్రదాత శ్రీ ఆరికట్ల ప్రసాద్ గారిని ఆత్మీయ అతిథిగా ఆహ్వానిస్తోంది ఎన్టీఆర్ కళా పరిషత్ అనంతవరం. ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు, మాజీ వ్యవసాయ శాఖ మాత్యులు, 4 సార్లు శాసనసభ్యులుగా ఎన్నికై మొన్న 2024లో జరిగినటువంటి ఎలక్షన్స్లో అతి భారీ మెజారిటీతో గెలిచి శాసనసభకు ఎంపికైనటువంటి గౌరవనీయులు మాత్యులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తోంది ఎన్టీఆర్ కళా పరిషత్ అనంతవరం. ఈనాటి ఈ కార్యక్రమానికి ఇందాకే చెప్పాను, పరిచయం అవసరం లేనటువంటి వ్యక్తి, ప్రముఖ టీవీ విశ్లేషకులు, తెర వెనుక అమరావతి పరిరక్షకులు శ్రీ సాంబశివరావు గారు అలియాస్ TV5 Sambasivarao గారిని ఈనాటి సన్మాన గ్రహీతగా సాదరంగా ఆహ్వానిస్తోంది ఎన్టీఆర్ కళా పరిషత్ అనంతవరం. వారిని సాదరంగా వేదిక మీదకి తీసుకుని రావాల్సిందిగా ప్రార్థిస్తా ఉన్నాను. సభా కార్యక్రమం అదేవిధంగా గత 3 సంవత్సరాల నుండి మన గ్రామంలో ఎన్టీఆర్ కళా పరిషత్తును నిర్వహించడానికి అహర్నిశలు శ్రమిస్తూ ఒక కఠోర దీక్షతో దీన్ని భుజాన వేసుకుని నడిపిస్తున్నటువంటి మన ఎన్టీఆర్ కళా పరిషత్ అధ్యక్షులు గుయే పాండురంగారావు గారిని వేదిక మీద ఆశీనులు కావాల్సిందిగా కోరుతూ సభా కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా డాక్టర్ కందిమళ్ళ సాంబశివరావు గారిని ఆహ్వానిస్తా ఉన్నాను.
ఎన్టీఆర్ కళా పరిషత్ అనంతవరం మూడో రోజు కార్యక్రమం. ఈరోజు మనకు చాలా ఆత్మీయమైనటువంటి సభ ఇది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రాంతవాసి, ఈ పరిసర గ్రామాల్లో గడప గడప వ్యక్తి వ్యక్తి తెలిసినటువంటి మనందరికీ చిరపరిచితులు, 4 పర్యాయాలు ప్రజాప్రతినిధిగా ఎన్నికైనా సామాన్య కార్యకర్త కూడా అందుబాటులో ఉంటూ అందరి సమస్యలను తీర్చేటువంటి గౌరవ శాసనసభ్యులు పత్తిపాటి పుల్లారావు గారికి, ఒకప్పటి రంగస్థల నటుడు, అనంతర కాలంలో టెలిసీరియల్ నిర్మాతగా, పారిశ్రామికవేత్తగా చాలా ఉన్నతమైనటువంటి స్థానాల్లోకి వెళ్ళిన నాటకరంగాన్ని మర్చిపోకుండా బొప్పూడిలో బొప్పూడి కళా పరిషత్తు, అంతకుముందు ఉన్నటువంటి శాంతినికేతన కళా పరిషత్తు, వీటన్నింటినీ కూడా భుజాన వేసుకొని ముందుకు నడిపిస్తున్నటువంటి మిత్రుడు ఆరికట్ల ప్రసాద్ గారికి, ఈనాటి సన్మాన గ్రహీత కోట్లాది మంది టీవీ వీక్షకులందరికీ కూడా సుపరిచితులు. మన ప్రాంతవాసి ఇడుపులపాటి సాంబశివరావు గారికి, అంటే ఆ పేరు అనేటువంటిది ఇడుపులపాటి అంటే చాలామందికి తెలియదు. TV5 Sambasivarao గారిగా అశేష ప్రేక్షక జనానికి పరిచయం అయినటువంటి వారికి స్వాగతం తెలియజేస్తూ, ఈరోజు సాంబశివరావు గారికి ఎన్టీఆర్ కళా పరిషత్ తరఫున ఆత్మీయ సన్మానాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. నిజం చెప్పేది జర్నలిజం అయితే ఆ జర్నలిజానికి కట్టుబడి తన వాడి వేడి వ్యాఖ్యలతో వర్తమాన రాజకీయాలపై, లేదు ఒక మాటలో చెప్పాలంటే గతి తప్పినటువంటి మద కరీంద్రాల వంటి రాజకీయ నాయకులపై అంకుశాలను విసిరేటువంటి రాజకీయ విశ్లేషకుల్లో TV5 Sambasivarao గారు ప్రముఖులు. అక్షరరూపం దాల్చిన ఒకే ఒక సిరాచుక్క లక్ష మెదళ్లకు కదలిక అంటారు. తన అక్షరాలను సంధిస్తూ సునిశ్చితమైనటువంటి వ్యాఖ్యలతో నిర్భీతిగా, నిర్భయంగా, ధైర్యంగా కుండ బద్దలు కొట్టేటువంటి విధంగా నిస్సంకోచంగా వ్యాఖ్యలు చేసి ప్రజల్లో ఒక చైతన్యం తీసుకొని వారి స్వగ్రామం. వ్యవసాయం రీత్యా వాళ్ళ తల్లిదండ్రులు నిజామాబాద్ ప్రాంతంలోని ధర్మవరం గ్రామానికి వెళ్ళి అక్కడే స్థిరపడ్డారు. అక్కడే ఆయన చదువుకున్నారు. ఎన్టీవీలో, తదుపరి TV5లో సుదీర్ఘకాలం సీనియర్ ఎడిటర్గా, విశ్లేషకులుగా పనిచేయటం జరిగింది. గత ప్రభుత్వ హయాములో అరెస్టులు చేస్తామని బెదిరించినా, నిర్బంధిస్తామని హెచ్చరించినా వాటిని గడ్డిపోచ కింద తీసివేసి రోజు రోజుకి తనదైనటువంటి శైలిలో విమర్శలు చేస్తూ ప్రజలకు ఒక చైతన్యాన్ని కలిగించటంలో ఒక ముగ్గురు నలుగురు రాజకీయ విశ్లేషకులది కీలక పాత్ర అయితే అందులో సాంబశివరావు గారు ప్రథములు. సన్మాన కార్యక్రమం మన ముఖ్య అతిథి గౌరవనీయులు పుల్లారావు గారు, పరిషత్ అధ్యక్షులు పాండురంగారావు గారు, ఆత్మీయ అతిథి ఆరికట్ల ప్రసాద్ గారు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు.
సాంబశివరావు గారు టీవీ విశ్లేషణ చేస్తూ ఉంటే ఫాలోయర్స్ 40 లక్షల మంది ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. బహుశా ఎవరికి అంతమంది ఫాలోయర్స్ లేరు. ఆ రికార్డు కూడా మన సాంబశివరావు గారికి దక్కింది. ఇక మిత్రులు వేదిక మీదకి వచ్చి.
రేణు ర నా ర నా నా రేణు రే నో dim dum da na da dim da na da dim dum da na da dim da na dim dum da na dim dum da na da dim da na na o da ni da da ni da na di da na na o da ni da da ni da na di da na na da na da di na da dim dum da na da dim da na dim dum da na da dim da na dim dum da na da na dim da na da dim da na na da na dim da na da dim da na da na da di na di na da na na da na dim da na da dim da na na da na da di na di na da na na da dim da na na da na da di na తార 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 దీం దోం తన తది తన దీం దోం తన ఆ దీం దోం తన తదీం తన దీం సరి గ మ గ రి గ మ ప ద ని స ని ద ని ద ని ద స ని ద ని స రి గ రి స ని రి స ని ద ని స ని ద మ మ గ రి ద ని రి స రీం దోం తన త దీం దోం తన దీం దోం తన దీం దోం త నా నా.